డాడీ అన్ని బుడద కదా. తాత ఈడుండు, ఆడలేడు. తాత ఆడ కూర్చుండు.
తాత ఆడ కూర్చుండా? సరేపా, మనం మామూలు ఇరుసుకొత్తాంపా. మెల్లగా కింద పడేవు.
సైకిల్
అలా మా నాన్న ఇట కూర్చుండు. సైకిల్ ఈడ పెట్టు, రా పోదాం.
ఏడికి
ఇక లాగలు మా రెండు ఆవుల దగ్గరికి వెళ్దాం.
అప్పుడు కుత్తి గిడ్డే కట్టుబడ్డాయి.
కింద ఆ రోజు కదా అప్పుడంటే చెప్పులు వేసుకుంటావా?
అప్పుడు నిన్న
నా వేసుకో, నువ్వు చెప్పులు వేసుకొచ్చుకోలేవు, చెప్పులు వేసుకో.
నా సైకిల్ వస్తున్నది, ఎందుకు వేసుకొచ్చుకోవాలి
అవునా, సరేదా.
రాలే.
ఇట్లుంటుంది మా దగ్గర, మా చేను దగ్గర రోడ్డు పక్కనే చెట్లు, గ్రీనరీ.
డాడీ అది బాగుంది కదా, అది బాగుంది కదా కొమ్మ, గది కొమ్మ కర్రే అగో అగ్గ
ఇదా కావాలనా ఫ్లవర్స్? తీసుకుందామా? ఏ ఇవి తెంపిస్తా, అవి అందాయి. ఈ ఫ్లవర్ తీసుకుందామా?
అక్క కొమ్మ
అది అందదు బేటా,
నా ఎత్తుకెట్టుకోవాలా?
నెత్తిలో పెట్టుకోవద్దు, అవి నెత్తిలో పెట్టుకుంటా.
పెట్టుకుంటా. అరే ఏమైంది అది ఇట్లా పీరు
అది బాయిది ఉండే కదా, కుడిపినాం కదా, గుంత అట్లానే ఉన్నది, అది అట్లా పెరిగింది. మనం ఆవులను కొట్టుకొచ్చి ఆడున్నాయి.
అగో మన ఆవులు కదా ఆడ బ్లాక్ది ఇక ఇట్లా వంగింది కదా, ఇట్లా వేడ సాగింది కిందికి. అగో అది ఇట్లా వేస్తుంది చూడు, గౌరండి ఇట్లా వేస్తుంది చూడు.
వస్తున్నావా శాన్విక, నిన్ను మింగుతా అంటున్నది అది.
నన్ను ఎందుకు మిగితే గడ్డి మింగియా?
గడ్డిని మింగాలనా? అమ్మా
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
అమ్మా సొప్ప తీసుకుపోతున్నది ఏమి నాకేదా, మా సొప్ప మాకే మస్తు అయింది.
అగో అది అక్కడ చూస్తుంది. ఓయ్ ఆవు బాగున్నావా?
నువ్వు బాగున్నావా?
ఏ
ఇట్లా ఈమె ఆవులతో మాట్లాడుతుందంట శాన్విక.
నాతో మాట్లాడుతున్నా అంటే నాతో మాట్లాడిన అర్థం.
ఇంకో ఆవు ఈడ కట్టేసిండ్రా. ఓకే,
అగ్గ ఎట్లా చూస్తుంది చూడు.
వచ్చినావా శాన్విక అంటున్నది ఆవు.
అది ఇప్పటిదాకానే మధ్యలో ఇప్పుడేమో ఇది చూస్తుంది.
ఇది చూస్తుందా
హలో ఆవు that first గద్ గద్ అది దాని కొత్త ఆవు,
ఏంది? వీడియో తీస్తావా?
కొత్త ఆవుని కొత్త ఆవు చూపిస్తాయి. వద్దు వద్దు, ఫస్ట్ దీన్ని కట్టు, ఇది పోయి కట్టేసినాక గిది సరేనా?
ఏది?
లాస్ట్ అది
ఎందుకు?
అమ్మ అది ఇగో ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా ఇగో ఇగో తాడు ఉంటుంది కదా, దాన్ని ఇట్లా పెట్టి పసుకు పసుకు అగో ఆ చూసి నాకు భయం అవుతుంది తెలుసా.
అవునా?
మస్తు డేంజర్ ఉంటుంది. ఛీ!
డేంజర్గా ఉన్నదా?
ఆ, మరి పెన్ను ఎందుకు దొక్కుతున్నాను?
నాకు చెప్పులు లేవు కదా, నా చెప్పులు నువ్వు వేసుకున్నావు కదా.
నువ్వే చూసి.
ఉహుం, కాదనుకుంటారా వచ్చి కానీ
మరి అన్నా
ఈ ఆవు చుట్టుకున్నదే, అందుకే దానికి మేనికి లేదని ఆగేసింది. కొంచెం దూరం కడదందా.
ఇప్పుడు వీటిని మేపుతావా లేదంటే కొట్టుకొస్తావా పాలు విన్నికి?
మేపుదామా కొట్టుకోదామా?
కొట్టుకోవా.
టైం ఎంత అవుతుంది?
టైం వన్ హండ్రెడ్ అవుతుంది.
హండ్రెడ్ అవుతుందా? ఫైవ్ థర్టీ అవుతుంది.
వాడుంది ఈతకాయల చెట్టు.
ఈతకాయల చెట్ట ఎప్పుడు మొన్న పోయినావు కదా,
గదేం గడెక్కడికి పడుతుంది. గాడుంది, ఏ గడింది సూపి.
ఆడ కనిపిస్తుందా? జూమ్ చేద్దామా? జూమ్ చేస్తే ఈట కనిపించదు అది.
అగ్గ అగ్గో ఆడుంది.
అమ్మో కనిపించిందిరో. ఇది ఈతకాయల చెట్టు.
ఏనదు ఏమంటారు ట్రాక్టర్ జేసీబీ ఉన్నట్టు బ్లూ కలర్ సెట్ అదే బ్లూ కలర్ ఉడ్డాడి రేకులు. దాన్ని మన బిల్డింగ్ పైనకి వెళ్ళి చూస్తే కనిపిస్తుంది, ఇట్లా క్లారిటీగా కనిపిస్తుంది. మోట్ల కూడా అంతా కనిపిస్తుంది తెలుసా.
క్లారిటీ.
అది చూస్తే ఆడ అగ్గో ఆడ ఒక చె అగో ఆడ అది ఉంటే అది ఉంది చూడ్డా ట్రాన్స్పరెంట్. ఆడ అది మంచి లెక్కున్నాయో ద మిద్ద.